సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చదువుకున్న వారని, చదువు రాని వారని, ఉద్యోగస్తులని తేడాలు ఉండవని, వారు అలా భయపెట్టేస్తారని, అందుకే అలాంటి కాల్స్ వచ్చినప్పుడు అందరూ జాగ్రత్తగా ఉండాలని Union Bank manager Abdul Farooq, head constable Narayana తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శనివారం సాయంత్రం సైబర్ నేరాలపై అవగాహన సమావేశాన్ని ఉపాధ్యాయ బృందానికి వివరించే కార్యక్రమాన్ని Union Bank manager Abdul Farooq నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హెడ్ కానిస్టేబుల్ నారాయణ పాల్గొనగా, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడి సమక్షంలో మండలంలోని ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ సైబర్ నేరాలపై వివరించారు. ఈ సందర్భంగా Union Bank manager Abdul Farooq మాట్లాడుతూ, సైబర్ నేరాలు ఒకప్పుడు ఎక్కడో జరిగితే ఆశ్చర్యపోయే వాళ్ళమని, ఇప్పుడు మన చుట్టూనే జరుగుతున్నాయని, తాజాగా కొమరోలులో ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడు మోసపోయాడని, కాబట్టి సైబర్ నేరాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని కోరారు. సైబర్ నేరాల ఉచ్చులో పడకుండా ఉండాలంటే అనవసరమైన వీడియో కాల్స్ కానీ ఫోన్ కాల్స్ కానీ ఎత్తకుండా జాగ్రత్త వహించాలని కోరారు. అలాగే యూనియన్ బ్యాంకు ద్వారా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉండే లోన్స్ సౌకర్యాలు లాంటి వాటిపై వివరించారు. హెడ్ కానిస్టేబుల్ నారాయణ మాట్లాడుతూ, ఎటువంటి సైబర్ నేరాలు జరిగినా వెంటనే పోలీసు వారికి సమాచారం నందు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇది పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
So good afternoon to Komarolu మండల ప్రజలందరికీ ఒక చిన్న విన్నపము. ఈరోజు ముందుగా నేడు సైబర్ క్రైమ్స్ అనే ఒక క్రైమ్ రిపోర్ట్ అనేది చాలా వరకు అందరికీ భయపడేలాగన, అందరూ దాని గురించి గగురు పొడిచే విధంగా ఉంటుంది. సో ఏ విధంగా ప్రజలను భయభ్రాంతులను చేసి వారి దగ్గర నుంచి డబ్బుని, వాళ్ళు కష్టపడిన సంపాదించిన డబ్బుని ఏ విధంగా దోచుకోవాలి అనే ఒక దానిపైన అవగాహన కార్యక్రమము చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన టీచర్లందరూ, ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే వాళ్ళు, కొమరోలు మండలంలో ఉండే చుట్టుపక్కల ఉండే విలేజెస్లో ఉండే వాళ్ళందరికీ పిలిపించి ఇక్కడ ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. సో కార్యక్రమంలో ముందుగా వాళ్ళు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పడం జరిగింది. ఏ విధంగా అయితే వాళ్ళు మీకు ఫోన్లు చేసి మీరు భయభ్రాంతులు చేసి ఈ డిజిటల్ అరెస్ట్ అనే ఒక కాన్సెప్ట్ని తీసి ఎగ్జాంపుల్గా పెట్టి వాళ్ళని, వాళ్ళు ఎలా ఫోన్ చేస్తారు, మాదక ద్రవ్యాల్లో మీ పేరు ఉన్నట్లు, నార్కోటిక్స్ ద్వారా మీ నేమ్ దాంట్లో రిజిస్టర్ అయినట్టు, మీ పేరు మీద పార్సల్ వచ్చినట్టు, మీ పేరు మీద పాత సిమ్ కార్డు మీరు యూజ్ చేసేవాళ్ళు కదా, ఆ సిమ్ కార్డు మీదనే వేరే వాళ్ళు మొబైల్ తీసుకొని వాళ్ళని హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మానవ అక్రమ సరఫరా దాంట్లో పాల్గొని మీ యొక్క బాస్ అంటే మీ మాఫియా డాన్ ఎవరు అంటే ఇక్కడ ఉండే కొన్ని వ్యక్తుల పేర్లు చెప్పడం ద్వారా వాళ్ళని భయమునకు గురి చేసి అటువంటి వాళ్ళ నుంచి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ యొక్క మైండ్ సెట్ మార్చేసి వెంటనే వాళ్ళకి అడిగినంత డబ్బులు ఇస్తే ఈ తలనొప్పి నాకు వెళ్తుంది కదా అనే ధోరణిలో వాళ్ళు తీసుకొచ్చి అలా వాళ్ళని భయపెట్టి డబ్బులు గుంజే రకమైన సైబర్ మోసాల నుంచి వాళ్ళని అవగాహన ఇవ్వడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా ఈ కొన్ని ఎగ్జామ్స్ అయిన తర్వాత మనం ఏ విధంగా దీనిని అరికట్టాలి అనే దానిపైన కూడా ఒక చర్చా కార్యక్రమం నడిచింది. ముఖ్యంగా ఇలా కాల్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి మీ యొక్క డేటా కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ, మీ యొక్క అమౌంట్ కానీ ఏది చెప్పకూడదు, బహిర్గతం చేయకూడదు. నెక్స్ట్ ఇమీడియట్గా మీరు ఫోన్ కట్ చేసి 1930, 1930 అనే నెంబర్ కాల్ చేసిన వెంటనే వాళ్ళు మీకు ఎవరైతే ద్వారా అయితే ఫోన్ వస్తుందో ఆ ఫోన్ని వాళ్ళు ట్రాక్ చేసి సదరు ఖైదీ, సదరు ముద్దాయిలను కానీ మీకు అలా ఫోన్ చేసే వాళ్ళని గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో అట్లా ఇటువంటి ఫ్రాడ్స్ చేయడంలో ముఖ్యంగా వీరిని అరికట్టడంలో బ్యాంక్ వాళ్ళు, తర్వాత మన పోలీస్ వారైన మన హెచ్సి నారాయణ గారు, ఆయన కూడా వారి యొక్క విలువైన మాటలను, విలువైన సమాచారాన్ని ఈ వచ్చిన హాజరైన అందరూ ఎంప్లాయీస్కి ఆయన చర్చించడం జరిగింది. సో ప్రజలారా, మీరు కూడా జాగరూకత ఉండండి. సైబర్ క్రైమ్ జరగకుండా చూసుకోండి. మీరు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బుని ఇతరుల పాలు కాకుండా, దోచుకోకుండా దానిని కాపాడుకునే విధంగా మీకు ఏ విధమైన సెక్యూరిటీ కావాలన్నా, ఏ విధమైనటువంటి అనుమానిత వ్యక్తులు కనపడినా కూడా తక్షణమే పోలీస్ వారికి జారీ చేయడం, పోలీస్ వారికి తెలపండి. లేదనుకుంటే 1930 నెంబర్కి కాల్ చేసి చెప్పండి. నెక్స్ట్ మన నారాయణ సార్ చెప్పిన విధంగా ప్రతి ఇంటికి ఒక సీసీ కెమెరాను అమర్చిస్తే ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. అనుమానితమైన వ్యక్తులు కొంతమంది చెత్త ఏరుకునే విధంగా కొంతమంది వస్తారు, కొంతమంది ఏదో చందాలు అడిగే రాగానే వస్తారు. సో అలా అటువంటి వారిని గుర్తించడానికి మనకు సీసీ కెమెరాలు అనేటివి పెట్టుకుంటే ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు, ట్రేస్ చేయొచ్చు.